Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు మనకు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఎన్నో అప్డేట్స్ ఈరోజు కవర్ కావడం జరిగింది. మరి ఈరోజు మోడల్ స్కూళ్ళలో ఖాళీలకు సంబంధించి ఒక వార్త ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏపీపీఎస్సి గ్రూప్ 1లో గతంలో 2018 గ్రూప్ 1లో జరిగినటువంటి మూల్యాంకనంలో అక్రమాలకు సంబంధించి వార్తలు అందించడం జరిగింది. అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టులను భర్తీ చేయాలని వివిధ వార్తలు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కటి క్లియర్గా పరిశీలిద్దాం. ముందుగా మోడల్ స్కూళ్ళలో 1072 ఖాళీలు, మొత్తం 194 స్కూళ్ళలో 3880 శాంక్షన్ పోస్టులు ఉండగా పనిచేస్తున్నది 2808 మంది అని, 3800 పోస్టులు ఉంటే మరి 2800 మందే పనిచేస్తున్నారని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ప్రిన్సిపల్స్ లేక సీనియర్ టీచర్లకే ఇన్ఛార్జి బాధ్యతలని ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళలో పెద్ద ఎత్తున ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మొత్తం 194 మోడల్ స్కూళ్ళలో 1072 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఏకంగా 91 చోట్ల ప్రిన్సిపాల్స్ లేరు. ఆయా స్థానాల్లో సీనియర్ టీచర్లకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. ప్రిన్సిపల్ పోస్టుల్లో 70%, పీజీటీలో 50% ఖాళీలను పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి. టీజీటీ ఖాళీలనేమో 100% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు. కానీ మోడల్ స్కూల్స్ ప్రారంభం నాటి నుంచి ఇప్పటి వరకు టీచర్ల నియామకానికి నోటిఫికేషన్ రాకపోవడంతో ఖాళీలు భర్తీ కాకుండా మిగిలిపోతున్నాయి. 194 మోడల్ స్కూళ్ళలో 3880 శాంక్షన్ పోస్టులు ఉండగా వీరిలో 2808 మంది మాత్రమే పనిచేస్తుండగా 1072 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రిన్సిపల్ పోస్టులు 194 గాను 99 మంది మాత్రమే పనిచేస్తుండగా 95 వేకెంట్ ఉన్నాయి. పీజీటీలో 2522 పోస్టులు శాంక్షన్ ఉండగా 1956 మంది మాత్రమే పనిచేయడం జరుగుతుంది. మరో 566 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. టీజీటీకి సంబంధించి 1164 శాంక్షన్ ఉండగా 753 పనిచేస్తూ 411 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పీజీటీలో అత్యధికంగా తెలుగు సబ్జెక్ట్ పోస్టులు 145, ఇంగ్లీష్ 130. మొత్తానికి ఈ మోడల్ స్కూళ్ళలో ప్రిన్సిపాల్ పోస్టులు, పీజీటీ, టీజీటీ పోస్టులు పెద్ద ఎత్తున ఖాళీగా ఉన్నాయన్న నేపథ్యంలో మరి వీటికి భర్తీకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి వీటికి సంబంధించి ప్రిపేర్ అయ్యే వాళ్ళు సబ్జెక్ట్ తోటి టచ్లో ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పీజీటీ, టీజీటీ అటు గురుకుల అయితేనేమి, ఇటు మోడల్ స్కూళ్ళలో అయితేనేమి మరి పెద్ద ఎత్తున వేకెన్సీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. ఇక గ్రూప్ 1 పేపర్లో మన ఏపీపీఎస్సి 2018 గ్రూప్ 1కి సంబంధించి అక్రమాల మూల్యాంకన అక్రమాలకు సంబంధించిన వార్త. ఈ మూల్యాంకనంలో జరిగిన అక్రమాల గురించి విశ్లేషణాత్మకంగా నిన్న ఒక వీడియో చేయడం జరిగింది. చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో చూడండి. ఏపీపీఎస్సి 2018 గ్రూప్ 1 మూల్యాంకనంలో జరిగిన అక్రమాలకు సంబంధించి చూద్దాం. గ్రూప్ 1 పేపర్లు గృహిణులు దిద్దారు. అనామకులతో మార్కుల మ్యాపింగ్, పిఎస్ఆర్ డైరెక్షన్లో క్యాంప్సైన్ నిర్వాహకం, రిమాండ్ రిపోర్టులో విస్తుపోయే అంశాలు. ఏపీపీఎస్సీ కార్యాలయం బయట పరీక్ష పేపర్ల మూల్యాంకనం చట్టరీత్యా నేరం. కానీ మంగళగిరిలోని హాయ్ల్యాండ్కు గ్రూప్ 1 పేపర్లు తీసుకొచ్చారు. 15,000 రూపాయలు ఇస్తామని ఆశపెట్టి గృహిణులు, చంటిపిల్లల తల్లులతో దిద్దించారు. కాబోయే సబ్ కలెక్టర్లు, డిఎస్పీల భవిష్యత్తును నిర్ణయించే ఈ పరీక్షల్లో డిగ్రీ కూడా లేని వీరే మార్కులు వేశారు. ఈ విషయం వారికి కూడా పోలీసుల విచారణకు పిలిస్తే కానీ తెలియదు. వైసీపీ హయాంలో జరిగిన ఈ కుంభకోణం దర్యాప్తులో విస్తుపోయే విషయాలు దాత్రి మధుపై పోలీసు రిమాండ్ రిపోర్టులో బయటపడ్డాయి. అప్పట్లో ఏపీపీఎస్సీ కార్యదర్శిగా పిఎస్ఆర్ ఆంజనేయులు వ్యవహరించారు. వైసీపీ పెద్దలు సూచించిన వ్యక్తులకు ఆర్డీఓలు, డిఎస్పీలుగా చేసేందుకు క్యాంప్సైన్ అనే మీడియా సంస్థతో కలిసి ఆయన చేసిన భాగోతాన్ని పోలీసులు నిగ్గు తేల్చారు. మరి దాత్రి మధును హైదరాబాద్లో అరెస్ట్ చేసిన తర్వాత అరెస్ట్ చేసిన విజయవాడ పోలీసులు నిందితులు వెల్లడించిన అంశాలను కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో పొందుపరిచారు. దాని ప్రకారం 2020 డిసెంబర్లో గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష నిర్వహించారు. ఫలితాలను 2021 ఏప్రిల్లో డిజిటల్ మూల్యాంకనం ద్వారా విడుదల చేయడం జరిగింది. ఈ మూల్యాంకనం పైన అభ్యర్థులు కోర్టుకు వెళ్ళగా న్యాయస్థానం ఆదేశాల మేరకు ఈ మూల్యాంకనాన్ని రద్దు చేసి సాధారణ మూల్యాంకనం చేయించారు. అప్పటి ఏపీపీఎస్సీ కార్యదర్శి పిఎస్ఆర్ ఆంజనేయులు ఇక్కడే అడ్డదారులు తొక్కారు. కార్యాలయం నుంచి గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష పత్రాలను ఆయన ఆదేశాలతో అక్రమంగా హాయ్ల్యాండ్కు తరలించారు. మధుసూదన్ క్యాంప్సైన్ అనే మీడియా సంస్థను నిర్వహిస్తారు. ఆయన తన వద్ద పనిచేసే సిబ్బందితో పాటు కొందరు గృహిణులు, చిన్నపిల్లల తల్లులకు డబ్బులు ఇచ్చి వారితో ఈ పనులను చేయించడం జరిగింది. ఈ ప్రక్రియలో 66 మంది పాల్గొన్నారు. డిజిటల్ మూల్యాంకనంలో వచ్చిన మార్కులను చూసి మళ్ళీ ఓఎంఆర్ షీట్లపై వారితో రాయించారు. వారిలో ఒక్కరు కూడా అర్హులు లేరు. గృహిణులు, చిన్నపిల్లల తల్లులను ఎంపిక చేసి ఎగ్జామినర్, క్యాంప్ ఆఫీసర్, స్క్రూటినైజర్ అంటూ తప్పుడు హోదాలతో సంతకాలు చేయించారు. అత్యంత గోప్యంగా జరిగిన ఈ ప్రక్రియ అంతా మోసమే. ఈ రహస్య కార్యాచరణ కోసం ఏపీపీఎస్సీ నుంచి దాత్రి మధు సంస్థకు 1.14 కోట్లు అందాయి. ఈ మూల్యాంకన ప్రక్రియపై 5 ఏపీపీఎస్సీ ఉద్యోగులు అభ్యంతరం వ్యక్తం చేయగా వారిపై పిఎస్ఆర్ మండిపడ్డాడు. క్యాంప్సైన్ మధుకు 21 వరకు రిమాండ్.
ఏపీపీఎస్సీ గ్రూప్ 1 పరీక్ష పత్రాల మూల్యాంకన అక్రమాల కేసులో క్యాంప్సైన్ సంస్థ డైరెక్టర్ పమిడికాల్వ మధుసూదన్కు విజయవాడ కోర్టు ఈ నెల 21 వరకు రిమాండ్ విధించడం జరిగింది. ఇక హైకోర్టునే మోసగించిన పిఎస్ఆర్ ఏపీ గ్రూప్ 1 మెయిన్స్ జవాబు పత్రాల మాన్యువల్ మూల్యాంకనం చేయించనే లేదు. నిబంధనలకు విరుద్ధమని చెప్పినా వినని పిఎస్ఆర్ పమిడికాల్వ మధుసూదన్ రిమాండ్ రిపోర్టులో ప్రస్తావన. వైకాపా హయాంలో ఏపీపీఎస్సీ కార్యదర్శిగా పనిచేసిన సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు ఏకంగా హైకోర్టు కళ్ళకే గంతలు కట్టి మోసగించారు. 2018లో విడుదలైన గ్రూప్ 1 నోటిఫికేషన్కు సంబంధించిన మెయిన్స్ జవాబు పత్రాల డిజిటల్ మూల్యాంకనాన్ని రద్దు చేసి మాన్యువల్ మూల్యాంకనం జరిపించాలని హైకోర్టు ఆదేశించగా ఆయన వాటిని బేఖాతరు చేశారు. న్యాయస్థానాన్ని నమ్మించేందుకు హాయ్లాండ్ వేదికగా ఓ మొక్కుబడి తంతు నడిపించారు. అంతకుముందు డిజిటల్ మూల్యాంకనంలో అభ్యర్థులకు వచ్చిన మార్కులనే మాన్యువల్ మూల్యాంకనం పేరిట మరోసారి నమోదు చేయించారు. దీనికోసం క్యాంప్సైన్ మీడియా అనే ప్రైవేట్ సంస్థను ముందు పెట్టారు. ఈ కేసులో రెండో నిందితుడైనటువంటి క్యాంప్సైన్ డైరెక్టర్ పమిడికాల్వ మధుసూదన్ను అరెస్టు చేసిన పోలీసులు బుధవారం ఆయన న్యాయస్థానంలో హాజరుపరిచారు. ఈయనకు 21 వరకు రిమాండ్ విధిస్తూ న్యాయాధికారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కుంభకోణంలో పిఎస్ఆర్ ఆంజనేయులు, మధుసూదన్ పాత్ర గురించి పోలీసులు రిమాండ్ రిపోర్టులో వివరించారు. 169 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి ఏపీపీఎస్సీ 2020లో నిర్వహించిన మెయిన్స్ పరీక్షకు 6,807 మంది, 9,000 మంది మెయిన్స్ సెలెక్ట్ కాగా దాదాపు 6,807 మంది పరీక్ష రాయడం జరిగింది. నోటిఫికేషన్లో పేర్కొన్న దానికి విరుద్ధంగా సమాధాన పత్రాలను డిజిటల్ మూల్యాంకనం చేయించి 2021 ఏప్రిల్ 28న ఫలితాలు విడుదల చేసింది. అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించగా మాన్యువల్ మూల్యాంకనం చేయించాలని కోర్టు ఆదేశిస్తే అప్పట్లో ఏపీపీఎస్సీ కార్యదర్శిగా ఉన్న ఆంజనేయులు న్యాయస్థానాన్ని సైతం మభ్యపెట్టారు. సమాధాన పత్రాల్ని మాన్యువల్గా మూల్యాంకనం చేయించాల్సి ఉందని, ఈ బాధ్యతల్ని ఓ ప్రైవేట్ ఏజెన్సీకి ఇవ్వాలని అధికారులకు చెప్పారు. నిబంధనలకు విరుద్ధమని వారు చెప్పినా ఆంజనేయులు వినలేదు. పైగా వారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తానికి ఈ వ్యవహారానికి తానే బాధ్యత తీసుకుంటానని చెప్పారు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఏపీపీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్ కుంభకోణం దాత్రి మధుకు 21 వరకు court remand. APPSC group 1 scam case Dhatri మధుకు 14 రోజుల రిమాండ్. ఇక చూడండి, ప్రొఫెసర్ల పోస్టులను భర్తీ చేయాలని మంత్రి దామోదరకు టీజీజీడీఏ వినతి అంటూ ఒక వార్త రావడం జరిగింది. ఉస్మానియా, గాంధీ, కాకతీయ, నిజామాబాద్ ప్రభుత్వ వైద్య కళాశాలలో ఖాళీగా ఉన్న ప్రొఫెసర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని తెలంగాణ ప్రభుత్వ వైద్యుల అసోసియేషన్ డిమాండ్ చేసింది.
మరి ఇక్కడ వివిధ ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రొఫెసర్ల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక పంచాయతీ సెక్రటరీల సమ్మెలో పాల్గొనబోం రాష్ట్ర గ్రామ పంచాయతీ ఉద్యోగుల సంఘం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు పంచాయతీ సెక్రటరీలు చేయబోతున్న సమ్మెలో తాము పాల్గొనడం లేదని రాష్ట్ర గ్రామ పంచాయతీ ఉద్యోగుల సంఘం నాయకులు తెలిపారు. ఈ మేరకు బుధవారం స్టేట్ సెక్రటేరియట్లో సీఎస్ను కలిశారు. మొదటి తారీఖు జీతం అబద్ధం. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల మొదటి తారీఖునే వేతనం చెల్లిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రకటన పచ్చి అబద్ధమని గురుకుల టీచర్లు మండిపడుతున్నారు. ఈ నెలకు సంబంధించి ఇప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకుల వేతన సిబ్బందికి వేతనాలు ఇవ్వలేదని ఉదాహరిస్తున్నారు. మొదటి తారీఖునే జీతం వేతనం మొదటి తారీఖునే వేతనం అనేది అందని ద్రాక్షగా మారిందని, జనరల్ గురుకుల సిబ్బందికి తొలుత, మైనారిటీ గురుకుల సిబ్బందికి బుధవారం మధ్యాహ్నం వేతనాలు చెల్లించారు. కానీ ఇప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకుల రెగ్యులర్ సిబ్బందికి మాత్రం వేతనాలు చెల్లించలేదు. ఏప్రిల్లో కూడా 10వ తేదీ దాటిన తర్వాత వేతనాలు చెల్లించారని ఉదహరిస్తున్నారు. ఇక్కడ చూడండి, స్కూల్ ఎడ్యుకేషన్కు కొత్త డైరెక్టర్ ఎప్పుడో 10 రోజుల క్రితమే నరసింహారెడ్డి బదిలీ, ఇంకా కొత్త వారిని నియమించని సర్కార్. రాష్ట్రంలో కీలకమైన స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో డైరెక్టర్ పోస్టు ఖాళీగా ఉంది. 10 రోజుల క్రితమే director EV Narasimha Reddy industry investment cell additional సీఈఓగా బదిలీ అయ్యారు. అక్కడ బాధ్యతలు కూడా తీసుకున్నారు. అయితే స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ బాధ్యతలను ప్రభుత్వం ఎవరికి కేటాయించలేదు. ఈ శాఖను కాలేజీ విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేనకు ఇన్ఛార్జిగా ఇస్తున్నట్టు ప్రచారం జరిగింది. కానీ అధికారికంగా ఎలాంటి ఉత్తర్వులు రాలేదు. రాష్ట్రంలో 40,000కు పైగా స్కూలు, 4 లక్షల మందికి పైగా సిబ్బంది ఉన్న పెద్ద డిపార్ట్మెంట్ స్కూల్ ఎడ్యుకేషన్. త్వరలోనే స్కూళ్లు ప్రారంభం కానుండగా ఈ సమయంలో విధానపరమైన కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి సమయంలో ఆ డిపార్ట్మెంట్ కీలకాధికారి అందుబాటులో లేకపోవడం పెద్ద లోటుగా మారిందని టీచర్ల సంఘాలు పేర్కొంటున్నాయి. ప్రస్తుతం ప్రభుత్వం ఆ బాధ్యతలను ఎవరికి కేటాయించకపోవడంతో నరసింహారెడ్డి స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్గా ఇంకా అధికారికంగా రిలీవ్ కాలేదు. డిగ్రీ కాంట్రాక్ట్ లెక్చరర్కు సమ్మర్ హాలిడేస్ ఇవ్వాలి. రాష్ట్రంలో సర్కారు డిగ్రీ కాలేజీల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ డిగ్రీ లెక్చరర్లకు సమ్మర్ హాలిడేస్ ఇవ్వాలని మరి వారు కోరుతున్నారు. అదేవిధంగా జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ లెక్చరర్లకు 2 నెలల పాటు సమ్మర్ హాలిడేస్ ఇస్తున్నారని, కానీ డిగ్రీ కాలేజీల్లో పనిచేసే వారికి మాత్రం ఇవ్వకపోవడం సరికాదన్నారు. దీంతో పాటు అక్రమ పిహెచ్డి సర్టిఫికెట్లు తెచ్చుకొని రెగ్యులరైజ్ అయిన 42 మందిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రొఫెసర్ బదిలీలపై ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తివేయండి. రాష్ట్రంలోని ప్రతిష్టాత్మక ప్రభుత్వ వైద్య కళాశాలైన ఉస్మానియా, గాంధీ, కాకతీయ, నిజామాబాద్ మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్ పోస్టుల బదిలీపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేసి ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని తెలంగాణ ప్రభుత్వ డాక్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది.
ఉద్యోగులకు ఫస్ట్ తారీఖునే జీతాలు, ఖాళీ పోస్టులన్నీ భర్తీ చేస్తున్న మంత్రి సీతక్క. ఉద్యోగుల పట్ల ప్రభుత్వం సానుకూలంగా ఉందని, అందుకే ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ మొదటి తేదీనే జీతాలు ఇస్తున్నామని మంత్రి సీతక్క చెప్పారు. అన్ని శాఖల్లో ఖాళీల పోస్టులను భర్తీ చేస్తున్నామని, పెండింగ్ సమస్యలను పరిష్కరిస్తున్నామని పేర్కొన్నారు. పలువురు అంగన్వాడీ టీచర్లు, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు, గిరిజన స్కూల్స్ టీచర్లు బుధవారం సెక్రటేరియట్లో మంత్రి సీతక్కను కలిసి తమ సమస్యలను వివరించిన సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక కొలువులో చేరేదెప్పుడు? నీటిపారుదల శాఖలో ఉద్యోగాలు పొందిన వారిలో నిరాశ. నియామక పత్రాల అందజేత మళ్లీ వాయిదా. ఏప్రిల్ 28 నుంచి ఇది ఐదోసారి. నీటిపారుదల శాఖలో ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులకు నియామక పత్రాల అందజేత కార్యక్రమం మరోసారి వాయిదా పడింది. బుధవారం సాయంత్రం 6 గంటలకు పత్రాలు అందజేయనున్నట్టు అభ్యర్థులకు సమాచారం ఇచ్చారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి అభ్యర్థులు జలసౌధకు తరలివచ్చారు. అయితే పాకిస్తాన్లో ఉగ్రవాద శిబిరాలపై మన దేశం ఎయిర్ స్ట్రైక్స్ చేయడంతో ఈ కార్యక్రమం వాయిదా పడిందని తెలిసి అభ్యర్థులు నిరాశగా వెనుదిరిగారు. నీటిపారుదల శాఖలో 224 అసిస్టెంట్ ఇంజనీర్ ఏఈలు, 199 మంది జూనియర్ టెక్నికల్ ఆఫీసర్లు జేటీఓలుగా ఎంపికైన సంగతి విదితమే. వాస్తవానికి ఏప్రిల్ 28 తేదీన రాజేంద్ర నగర్లో సీఎం చేతుల మీదుగా ఉద్యోగాలకు నియామక పత్రాలు అందించాలని అనుకున్నారు. తీరా ఏర్పాట్లు చేసే క్రమంలోనే ఇది వాయిదా పడింది. మళ్లీ 2 రోజుల కంటే ఏప్రిల్ 30న కార్యక్రమం ఉందని ఉద్యోగార్థులకు సమాచారం ఇవ్వగా ఆ రోజు కూడా అభ్యర్థులు వచ్చి వెళ్లారు. తాజాగా ఈ నెల 2వ తేదీన సాయంత్రం 6 గంటలకు సీఎం చేతుల మీదుగా కార్యక్రమం ఉంటుందని అభ్యర్థులంతా రావాలని సమాచారం ఇచ్చారు. ఆ కార్యక్రమం కూడా వాయిదా పడింది. ఆ మర్నాడంటే 3వ తేదీన ఇవ్వాలని నిర్ణయించిన కార్యక్రమం జరగలేదు. ఇలా 10 రోజుల్లో 5 సార్లు వాయిదా పడడం, అభ్యర్థులు వచ్చి వెళ్ళిపోతుండటంతో శాఖలోని అధికారుల్లోనూ అసంతృప్తి వ్యక్తమవుతుంది. నియామక పత్రాలు అందజేస్తామని చెప్పి ఇంకెన్ని రోజులు ఇలా తిప్పుకుంటారని ప్రశ్నిస్తున్నారు. ఇక చూడండి, ఐటీఐల నవీకరణ నైపుణ్యాభివృద్ధి ఐటీఐల నవీకరణ నైపుణ్యాభివృద్ధి కేంద్రాల ఏర్పాటు. ఐటీఐలకు సంబంధించి డెవలప్మెంట్ చేయడానికి సంబంధించి ఇక్కడ దేశవ్యాప్తంగా 1000 ఐటీఐల నవీకరణ, 5 జాతీయ అత్యున్నత నైపుణ్యాభివృద్ధి కేంద్రాల ఏర్పాటుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రధాని మోదీ నేతృత్వంలో బుధవారం భేటీ అయిన కేంద్ర మంత్రివర్గం ఉన్నత విద్యా సంస్థలకు నిధుల కేటాయింపు, విద్యాసంస్థల విస్తరణ, విద్యార్థుల సంఖ్య పెంచడానికి ఆమోదముద్ర వేయడం జరిగింది. తర్వాత క్లాట్ ప్రశ్నల కూర్పు తీర్పుపై క్లాట్ ప్రశ్నల కూర్పు సంబంధించిన తీర్పైన సుప్రీం ఆగ్రహం. న్యాయ విద్యలో ప్రవేశం కోసం జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్న క్లాట్ పరీక్షకు సంబంధించి ప్రశ్నల రూపకల్పనలో సాధారణ విధానాన్ని పాటించడంపై జాతీయ న్యాయ కళాశాలల కన్సార్టియంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. 5 ఏళ్ల ఎల్ఎల్బి కోర్సుల ప్రవేశాల కోసం ఎన్ఎల్యు 2024 డిసెంబర్ 1న పరీక్ష నిర్వహించి అదే నెల 7న ఫలితాలను ప్రకటించింది. పరీక్షలోని పలు ప్రశ్నలకు జవాబులపై అభ్యంతరాలు తెలుపుతూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. వాటి విచారణ అనంతరం క్లాట్ యూజీ 2025 మార్కుల జాబితాను సవరించి ఎంపికైన వారి తుది జాబితాను 4 వారాల్లో పునః ప్రచురించాలని ఢిల్లీ హైకోర్టు 2025 ఏప్రిల్లో ఆదేశించింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ ఒక అభ్యర్థి దాఖలు చేసిన పిటిషన్పై Justice BR Gavai, Justice Augustine George మసీహ్లతో కూడిన ధర్మాసనం బుధవారం విచారణ చేపట్టి ప్రశ్నపత్రంలోని 6 ప్రశ్నలపై అభ్యంతరాలు వ్యక్తం చేసింది. వాటికి తుది జవాబులు ఇచ్చే విషయంపై పలు సూచనలు చేసింది. లక్షల మంది విద్యార్థుల ఆకాంక్షలకు సంబంధించిన పరీక్షకు ప్రశ్నల కూర్పు విషయంలో జరిగిన తప్పిదాలకు ఎన్ఎల్యు విచారం వ్యక్తం చేసింది, వ్యక్తం చేయాలన్నది. ఒకే కేటగిరీగా పరిగణించాలి, మంత్రికి ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ల వినతి. తమను వివిధ కేటగిరీలుగా విభజించడం వల్ల ఎంతో నష్టపోతున్నామని, అందరినీ ఒకే కేటగిరీగా పరిగణించి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని రాష్ట్ర ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్కను కోరారు. 57 డిమాండ్లను పరిష్కరించాలి, ఉద్యోగ సంఘాల జేఏసీ నేతల డిమాండ్. రాష్ట్రంలో ఆయా శాఖల్లో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి 57 డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఉద్యోగ సంఘాల JAC chairman Maram Jagadishwar, secretary general Eluru Srinivasarao demand చేశారు. బుధవారం హైదరాబాద్లోని సచివాలయంలో నిర్వహించిన ఆఫీసర్స్ కమిటీ మొదటి సమావేశంలో మరి ప్రతినిధి బృందంతో వారు చర్చల్లో పాల్గొని మరి డిమాండ్లను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. సమస్యలను అర్థం చేసుకున్నాం, అధికారుల కమిటీ చైర్మన్ నవీన్ మిట్టల్. ఉద్యోగుల ఐకాస నేతలతో కమిటీ భేటీ, 57 డిమాండ్లపై చర్చ. ఉద్యోగుల పెండింగ్ సమస్యలను పరిష్కరించడానికి రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ నేతృత్వంలో ప్రభుత్వం నియమించిన అధికారుల కమిటీ బుధవారం సాయంత్రం సచివాలయంలో తెలంగాణ ఉద్యోగుల ఐకాస నేతలతో సమావేశమైంది. కమిటీ సభ్యులు లోకేష్ కుమార్, కృష్ణ భాస్కర్ హాజరయ్యారు. సాయంత్రం 4:45 ప్రారంభమైన సమావేశం 6:45 అంటే 2 గంటల పాటు సాగింది. ఉద్యోగులకు సంబంధించిన 57 డిమాండ్లు ఉండగా ఒక్కొక్క దాని గురించి ఐకాస చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరు శ్రీనివాసరావు చదివి వినిపించారు. ఉపాధ్యాయుల సమస్యలను ఉపాధ్యాయ సంఘాల నేతలు, ఉద్యోగుల డిమాండ్లను సంఘాలను ఆయా శాఖల నేతలు కమిటీకి వివరించారు. ఇది ఈరోజు ఉన్నటువంటి వార్తల యొక్క సమాహారం. మరి వీడియోని చూసిన వారు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.